హలో ఎవ్రీవన్, నేను మీ ఫ్రెండ్, మీ దోస్త్, మీ coach Tirupati Tandra and welcome back to ever inspiring channel Inspire Soft Skills.
5 లక్షలు ఎంతమంది కావాలి? రెడీ?
మీ అందరికీ తెలుసు, network and real estate marketing సంబంధించిన అన్ని రకాల స్కిల్స్, A to Z స్కిల్స్ని ఒక యాప్లో డిజైన్ చేశాం. దాని పేరు inspire soft skills mobile app. ఈ మొబైల్ యాప్లో 7 hours training programme ఉంది. అందులో 2 కోర్సులు డిజైన్ చేశాం. ఒకటి how to become a successful leader in network marketing real estate. దాంట్లో దాదాపు అన్ని రకాల వీడియోస్, అంటే మీకు కావలసిన అన్ని రకాల స్కిల్స్ అందులో డిజైన్ చేశాం. అది ఎక్స్క్లూజివ్ కంటెంట్, ఎక్కడ ఎప్పుడు మీరు వినని కంటెంట్ అందులో ఉంటుంది. దాని కాస్ట్, యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 3999. అయితే అది లాంచింగ్ ఆఫర్గా కేవలం 999, 999కే మీకు ఇస్తున్నాం. దాంట్లో మా మొబైల్ నెంబర్ కూడా, మా పర్సనల్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేసేసి ఎవ్రీ ఈవినింగ్ 8 to 9 మాతో మీరు మాట్లాడొచ్చు. దాంట్లో మీ డౌట్ ఏదైతే ఉన్నాయో అవన్నీ క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ నెంబర్ 2 కోర్స్ వచ్చేసి యూట్యూబ్లో ఉన్న అన్ని వీడియోస్ ఒక బంచ్గా మీకు అందించబోతున్నాం, ఎలాంటి యాడ్స్ లేకుండా. దాని కోర్స్ ధర కేవలం 365 మాత్రమే. మీకు నచ్చితే ఈ 2 కోర్సులో ఏదో ఒకటి మీరు ఎంచుకోండి. దానికి సంబంధించిన ఈ లింక్లో, ఈ డిస్క్రిప్షన్లో మా యాప్, మొబైల్ యాప్ లింక్ ఉంది. లేదంటే గూగుల్ ప్లే స్టోర్ ద్వారా వెళ్ళేసి ఇన్స్పైర్ సాఫ్ట్ స్కిల్స్ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసేసుకొని మీరు మా వీడియోస్ని ఎంజాయ్ చేయండి. మా మొబైల్ యాప్ మీ కంపెనీలో మిమ్మల్ని నెంబర్ 1 చేసే ఒక అద్భుతమైన రోడ్ మ్యాప్. డౌన్లోడ్ now.
ఒక సర్వే చేశారట, ఒక వ్యక్తి సక్సెస్ అవ్వడానికి ఏది కాంట్రిబ్యూట్ చేస్తుంది అని ఒక సర్వే చేశారు. మీరు చెప్పగలుగుతారా ఒక వ్యక్తి సక్సెస్ అవ్వడానికి ఏమేమి హెల్ప్ చేస్తుంది? Hard work, time, self confidence, super, goal, skill, motivation, knowledge, నమ్మకం, బిలీవ్నెస్. ఒక వ్యక్తి సక్సెస్ అయిపోయాడంటే ఏమేమి హెల్ప్ చేస్తుంటాయి? Confidence, desire, attitude, consistency, super, team work. ఇలా అందరు చెప్పారనమాట. ఇలా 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 అని అందరు చెప్పారు. కానీ ఒక రీసెర్చ్ చేశారనమాట హార్వర్డ్ యూనివర్సిటీ, ఒక వ్యక్తి సక్సెస్ అవ్వడానికి ఏమేమి కారణాలు ఉంటాయి రీసెర్చ్ చేశారు. సో ఆ రీసెర్చ్ చేసిన ముఖ్య వ్యక్తులలో ఒక గ్రేట్ సైకాలజిస్ట్ ఉన్నాడు, and the father of modern psychology అని అంటారు.
ఆ మోడర్న్ సైకాలజీ ఆయన ఏమన్నాడంటే, ఆయన ఏమని సెలవిచ్చారంటే, ఇది మనకు చాలా హెల్ప్ చేస్తుంది. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది అనమాట, నాకు సక్సెస్ వస్తుందా, నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ కదా, నాకు పెద్ద నాలెడ్జ్ లేదు కదా, నేను చదువుకోలేదు కదా, నాకు 40 లక్షలు పాసిబులేనా, ఇలాంటి డౌట్ వస్తుంది. ఆయన ఏం చెప్పాడు రీసెర్చ్లో, ఏం చెప్పారంటే, మనిషి మనస్తత్వం మార్చుకోవడం ద్వారా తమ జీవితాన్ని మార్చుకుంటారు, తన మనస్తత్వమే తమ విజయానికి దోహదం చేస్తుంది, యాటిట్యూడ్ అని టెస్ట్ చేశారన్నమాట. లక్ కాదు, రెసిలియన్స్ కాదు, లవ్ కాదు, లేకపోతే హార్డ్ వర్క్ కాదు, లేకపోతే టీం వర్క్ కాదు, అన్నీ ఉండాలి. కానీ యాటిట్యూడ్ అని చెప్పేసి ఒకటి తేల్చేశారు. ఎట్లా తేల్చారు దానికి? ABCD అని పెట్టి ఏకి 1, బికి 2 ఈ లెటర్స్ ఇచ్చుకుంటూ వచ్చారన్నమాట. లక్ చూస్తే ఫుల్ఫిల్ అవ్వలేదు, 100 కాలేదు. హార్డ్ వర్క్ చూస్తే 100 కాలేదు. యాటిట్యూడ్ అని చూస్తే 100% వచ్చింది. సో యాటిట్యూడ్, మనసు యొక్క మనస్తత్వం మార్చుకోవడం ద్వారా మీరు లక్షల రూపాయలు సంపాదించవచ్చు, కోటీశ్వరులు కావచ్చు. సంపద అంటే కేవలం డబ్బులే కాదు, చాలా ఉన్నాయి కదా. సో ఇప్పుడు మనస్తత్వం మార్చుకోవడం ఎట్లా, అసలు ఆ మనస్తత్వం సంపాదించడానికి రెడీ ఉందా అనేది ఒక పాయింట్. సో ఎంతమంది సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి అంటే చాలా మంది లేటుగా చేతులు వేసాయి. 40 లక్షల రూపాయలు ఎంతమంది కావాలంటే చాలా మంది లేటుగా చేతులు వేసాయి, ఇంకా తర్వాత కొద్దిగా లేసాయి, తర్వాత లేసాయి, కొంతమందికి లేవలేదు. అంటే సిద్ధమా అనే మాట రావడానికి ఫస్ట్ యాక్సెప్ట్ చేయాల్సింది ఎవరు అంటే మైండ్. ఎస్. సో కొంతమంది చూడండి, లాటరీలో కోటి రూపాయలు తగిలింది అన్న సౌండ్ వినగానే చచ్చిపోతారు. Yes are no? మీకు తెలిసిన ఉన్నారు అట్లా. మీకు కొయ్యలు పాకుతుంటే ఆ దానికి ఆ హోల్ రంధ్రం తాగితే పుట్టుక్కున ఒక ముంత దొరికింది అనుకో, ఏముంది? బంగారు లంకె బిందె ముంత దొరికింది అని చూసి లేచిపోతున్నారు. యాక్సెప్టెన్స్ లేదనమాట. ఆయన ఒక మాట చెప్పారు, ఒక వ్యక్తి విజయానికి ఏమేమి కారణం అట అంటే తెలివితేటలు ఉండాలని అందరూ అనుకుంటారు, తెలివితేటలు ఉండాలనుకుంటున్నారు, ఓకే. తర్వాత చదువు ఉండాలనుకుంటారు చాలా మంది, తర్వాత అనుభవం ఉండాలనుకుంటారు చాలా మంది. కానీ ఒక వ్యక్తి సక్సెస్ కి ఇవన్నీ ఉండాలి. కానీ ఎంత పర్సెంటేజ్ సార్ ఇవి? 15. బాగుందా లేదా? ఇది బాగుంది, చాలా బాగుంది కదా, రైట్. సో ఒక వ్యక్తి సక్సెస్ కి 15% ఇవి ఉండాలి, కానీ అంతకు మించి ఇంకే ఉండాలి. అంటే చదువు పెద్దగా అవసరం ఉందా? తెలివితేటలు పెద్దగా అవసరం ఉందా? నో. సో అనుభవం పెద్దగా ఉండాలా? అవసరం లేదట. సో ఒక వ్యక్తి అనుకున్న విజయాన్ని పొందాలంటే 85% మాత్రం యాటిట్యూడ్ కారణం.
మీకోసం నెట్వర్క్ మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.